ఆవిష్కరింపజేయడానికి అయితే నేను భయపడను. ఎవరు భయపడతారంటే లోపల దురుద్దేశాలు ఉన్న వాళ్ళే భయపడతారు. నాకు దురుద్దేశం లేదు. ఈ దేశం అన్ని మతాలది, అన్ని కులాలది, అందరిది. అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, రెహమాన్ గారు అని చెప్పి ఆయన ఒక మాట మాట్లాడుతూ ఆయన రాసింది, ఈ భూమంతా వసుదైక కుటుంబం అని నమ్మిన సంస్కృతి భారతదేశం. ప్రాంత మత కుల విద్వేషాలు లోనవ్వకుండా ఉన్ననాళ్ళు ఎప్పుడో వేల వేల ఏళ్ల క్రితం జరిగిన అంశాలు ఎప్పుడో బాబర్ ఏదో చేశాడు, ఇంకొకళ్ళు ఎవరో చేశారు, ఇది మనందరినీ భారతీయులు కానివ్వకుండా ఏం చేస్తుంది. అవి జరిగినప్పుడు గతం, ఎందుకంటే one has to live with their history అని నాని ఫాల్కి వాళ్ళ గారు చెప్తారు. అందుకని మనం మనం గతంలో జరిగిన ఎంతగానో మన రోమన్స్ వచ్చి ఇంగ్లాండ్ నుంచి చేశారు, మార్చేశారు, మళ్ళీ కాదనుకోవట్లయితే తీసుకున్నారు, part of their culture, part of their history తీసేసుకున్నారు. అలాగే అందుకని మతాల ప్రస్తావనలను ఎందుకు మాట్లాడేది తెలియకు అజ్ఞానంతో లేదంటే కాదు, ఇది అవసరం కాబట్టి, ఇది పాటించేవాడిని కాబట్టి. అలాగే భాషల్ని గౌరవించే సంప్రదాయం అని నేను మాట్లాడుతున్నప్పుడు ఉదాహరణకి తెలుగు ఈ రోజున తెలుగు మాధ్యమం తీసేద్దామని అది నేను మాట్లాడుతున్నాను. అసలు నిజానికి చెప్పాలంటే మీకు రెండు వేల పదహారులో, రెండు వేల పద్నాలుగు, పదిహేనులో మీకు తెలుసు, శ్రీ సూర్యనారాయణ రెడ్డి గారు అని చెప్పి హోసూరులో ఆయన తెలుగు భాషా ఉద్యమాన్ని కేవలం తమిళ మాధ్యమమే ఉండాలి, తెలుగు తెలుగు మాధ్యమం ఉండకూడదు అని చెప్పి ఆయన ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం తీసుకున్నప్పుడు అసలు ఆ భాషా ఉద్యమాన్ని అంత బలంగా నడిపిన వ్యక్తి శ్రీ సూర్యనారాయణ రెడ్డి గారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏ ప్రభుత్వం అయితే పత్రిక నడుపుతుందో సాక్షి అనేది, ఆ పత్రికలు చీఫ్ రిపోర్టర్ ఆయన హోసూరుకి. అది ఐరనీ. అంటే ఎంత బాధ చేస్తుంటే, సూర్యనారాయణ రెడ్డి గారేమో సాక్షి దినపత్రికలో ప్రధాన విలేకరిగా పనిచేసి ఎంత యాభై ఆరేళ్ళకి చనిపోయారు ఆయన. మొన్న ఈ మధ్యన అక్టోబర్ మన సెప్టెంబర్ చనిపోయినట్టున్నారు. అంటే మీరు అనుకూలంగా, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా మాట్లాడి, అధికార పక్షంలో వచ్చినప్పుడు మీరు చంద్రబాబు గారు మీరు అమరావతి కట్టొద్దన్నారు, వాళ్ళు చేశారు కదా, వాళ్ళు తెలుగుని తప్పు చేశారు అనుకున్నారు. అప్పుడు మీరు ఎందుకు మళ్ళీ మీరు అమరావతిని ఇక్కడ వద్దనుకున్నప్పుడు మీరు వాళ్ళు తెలుగుని పెట్టారు, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు, అది మీరు ఆఫ్ చేయాలి కదా. అంటే మీకు కన్వీనియంట్గా ఉన్నాయి మీరు ముందుకు తీసుకెళ్ళి, మీకు కన్వీనియంట్గా లేని మీరు ఇక్కడ పెడుతున్నారని అర్థం చేసుకోవాలి. నాకేముందంటే భాషని నిన్న బొత్స గారు చాలా బాధపడిపోయారు, మట్టిలో కలిసిపోతారన్నాడు, ఇదేం సంస్కృతి, ఇదేం పద్ధతి, రాజకీయాల్లో మీరు మాట్లాడే విధానం అని మాట్లాడుతుంటే బొత్స గారు నేను ఒకటి అడగదలుచుకున్నా, మీరు మీ నాయకుడికి కానీ ఒక ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకున్న వాళ్ళ మధ్య గొడవలు ఉన్నా ఇంకేదైనా ఉంటే ఎవరి జీవితాలు వాళ్ళు బతుకుతున్నప్పుడు వారి జీవితంలోకి వెళ్ళిపోయిన వ్యక్తుల్ని మళ్ళీ మీరు తీసుకొస్తున్నారంటే ఆ సంస్కారం అంటే కనీసం మీకు ఆ ఏముంటుందని ఆ జ్ఞానం లేదా మీకు, ఆ ఇంగిత జ్ఞానం లేదా? అరే ఎవరో విడిపోయారు, కలిసి ఉన్నారు, విడిపోయారు, వాళ్ళ జీవితంలో బతుకుతున్నారు, వాళ్ళ వ్యక్తులను తీసుకురాకూడదు, వాళ్ళ జీవితంలో సుఖంగా ఉంటే ఆ వ్యక్తులను ఇక్కడ తీసుకొచ్చారన్నంత ఇంగిత జ్ఞానం లేని మీ నాయకుడిని మీరు సరి చేసుకోండి ఫస్ట్. నేను ఆ మాట అన్నప్పుడు మీరు మట్టిలో కలిసిపోతారని నేను అనలేదు. మీరు మట్టిలో కలిసిపోతున్నారన్న మాట ఎందుకన్నా మీకు చెప్తాను వాళ్ళకి. అంటే ఎందుకంటే నేను ఎందుకు మన మన పార్టీ విధానం ఏంటంటే దయచేసి వ్యక్తిగతంగా ఎవరిని అనకండి. పోయినసారి కూడా మీ దృష్టిలో ఉండి ఉంటుంది, ఆయన పోరాటయాత్రలో అన్నప్పుడు కూడా నేను వచ్చి చెప్పాను మీకు, దయచేసి అది నేను బలమైన మెసేజ్ పంపించాను, ఎవరిని ఏమనకండి అని. ఎందుకంటే అక్క చెల్లెలతో పెరిగిన వాడిని, తోబుట్టులతో పెరిగిన వాడిని. సో బొత్స గారు కూర్చోబెట్టి ఇప్పుడు మీ నాయకుడు చెప్పండి, ఇలా మాట్లాడొద్దు, ఎవరి జీవితాల్లో వాళ్ళు వెళ్ళిపోయిన వ్యక్తులను దయచేసి లాక్కు రాకండి. వ్యక్తిగత మీరు విభేదాలు ఉంటే నా రాజకీయ విభేదాలు జగన్ రెడ్డి గారికి నాకు ఏముంటే మళ్ళీ వైసీపీ వాళ్ళు బాధపడతారు. ఇంగిత జ్ఞానం అంటే మీకు అర్థం అవుద్దో లేదో నాకు తెలియదు. మీ ఇంగ్లీష్ భాషలో చెప్పాలంటే కామన్ సెన్స్ అంటే కామన్ సెన్స్ని మన ఇంగిత జ్ఞానం అంటారు. కామన్ సెన్స్తో కొంచెం అంటే మీరు నా అంటే ఈ భాషని వీళ్ళు తెలుగు తీసేశారు. రేపు పొద్దున మనం ఆశించాల్సింది ఏంటంటే రేపొద్దున ఈ నూట యాభై ఒక్క మంది ఇంగ్లీష్ దొరల పెద్ద పొడవాటి టోపులు, టోపీస్ టోపీలు, ఆ ఇంగ్లీష్ పాతకాలం నాటి ఉండే కోట్లు అవి వేసుకుని వెళ్తారు. బొత్స కూర్చొని వీళ్ళందరూ నూట యాభై మంది వెళ్ళటం. భాషని ఎందుకన్నా నా మాట అంటే మట్టి కొట్టుకుపోతారు లేదా మట్టిలో కలిసిపోతారు ఎందుకన్నానంటే మా యాస మా భాషని మమ్మల్ని అవమానపరిచారని ఒక సమూహానికి కోపం వస్తే రాష్ట్రం విభజన జరిగిపోయింది. మన దౌర్భాగ్యం, మన దేశం, మన రాష్ట్రం.